హాయ్ అండి, welcome back to our channel. Thumbnail చూసే ఉంటారు, ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ గురించి ఎలా చేయాలో చూద్దాం. స్టార్ట్ ఫ్రమ్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయగానే ఇలా మన జీమెయిల్ ఓపెన్ అవుతుంది. మనమా కాదా అని మన పిన్ నెంబర్ అడుగుతుంది, ఇచ్చేయాలి. మన ఫింగర్ ప్రింట్ అయినా ఏం లేదు, ఆటోమేటిక్గా అది తీసేసుకుంటుంది. యాడ్ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేసుకోవాలి. యునైటెడ్ స్టేట్స్ దాని మీద ఇన్విజిబుల్ ఫస్ట్ ఇదైతే క్లిక్ చేసుకోవాలి. సెకండ్ వచ్చేసి నో, మీరు యుఎస్ఏ సిటిజన్ అడుగుతుంది, మనం నో అని పెట్టేసేయాలి. మళ్ళీ థర్డ్ వచ్చేసి ఫస్ట్ది W8BENది ఫస్ట్ క్లిక్ చేసుకోవాలి, చేయాలి. తర్వాత స్టార్ట్ ఒత్తాలి, ఆటోమేటిక్గా వేరే వేరే దానికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ దానికి అది తెలియని వాళ్ళ కోసం వీడియో. ఆటోమేటిక్గా మన పేరు అక్కడ వచ్చేస్తుంది. సెకండ్ ఆప్షన్ వచ్చేసి ఏమి ఉండదు, అక్కడ ఏం ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. కంట్రీ వచ్చేసి ఇండియా సెలెక్ట్ చేసేసుకోవాలి మనం అయితే ఫస్ట్. ఇండియా సెలెక్ట్ చేసుకున్నాక ఫారెన్ టిన్ పిన్ అడుగుతుంది. ఫారెన్ టిన్ పిన్ అంటే మన ప్యాన్ నెంబర్ ఇచ్చేయాలి ఇక్కడ. ఫారెన్ టిన్ అనేది కింద యుఎస్ టిన్ ఉంటుంది కదా, యుఎస్సి ఉండే వాళ్ళు అక్కడ ప్రాపర్ అక్కడ ఉండే సిటిజన్ వాళ్ళకి అది ఉపయోగపడుతుంది. దాన్ని ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ మనం ఇక్కడ మన ప్యాన్ ఇచ్చేస్తే సరిపోతుంది. ప్యాన్ నెంబరు కరెక్ట్గా ఇవ్వండి, ప్యాన్ నెంబర్ అయితే ఓకేనా. జాగ్రత్తగా చూసి అన్ని డీటెయిల్స్ యాడ్ చేయండి. కొంచెం ఏదైనా మిస్టేక్ అయినా పోతుంది ట్యాక్స్ ఇన్ఫర్మేషన్. ఓకేనా. మనకు మానిటైజ్ అయిపోయినాక ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ చేసుకోమని చెప్తుందనమాట. ఇక్కడ ప్యాన్ నెంబర్ ఇచ్చేసేయాలి. నేనైతే డీటెయిల్స్ అయితే ఏం చూపించట్లేదు ప్యాన్ నెంబర్ కూడా. ఓకేనా. మీరు అక్కడ ప్యాన్ నెంబరు సబ్మిట్ చేసి నెక్స్ట్ అని క్లిక్ చేస్తే చాలు. ఓకేనా. నెక్స్ట్ ప్రెస్ చేయగానే మన అడ్రస్ అడుగుతుంది, పర్మనెంట్ రెసిడెన్స్ అడ్రస్, దానిపైన క్లిక్ చేయాలి. తర్వాత ఇండియా ఆటోమేటిక్గా వస్తుంది. మన అడ్రస్ అయితే ఇక్కడ అక్కడ ట్యాప్ చేయగానే ఆల్రెడీ వచ్చేస్తుంది. ఏదైనా మిస్టేక్ కానీ ఉంటే మనం యాడ్ చేసుకోవచ్చు. అక్కడ ఏదైనా ఉంటే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. పిన్ కోడ్ కానీ ఏదైనా ఉంటే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకేనా? ఆ డీటెయిల్స్ అయితే ఇచ్చేసిన. ఓకేనా? ఈ అడ్రస్ మాత్రం చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. గూగుల్ యాడ్ పిన్ అనేది ఈ అడ్రస్కే వస్తుందన్నమాట. పోస్ట్ నెంబర్ కూడా, పోస్ట్ ఆఫీస్ పిన్ కోడ్ కూడా చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. మెయిలింగ్ అడ్రస్ అంటే కూడా దాని మీద క్లిక్ చేయాలి. అంటే ఇప్పుడు పర్మనెంట్ దానికి ఏదైనా రావడానికి యాడ్సెన్స్ అకౌంట్ కూడా. ఓకేనా? మన గూగుల్ పిన్ యాడ్ అనేది పర్మనెంట్ అడ్రస్కే వస్తుంది కాబట్టి పోస్ట్లో కాబట్టి కరెక్ట్ అడ్రస్ ఇవ్వాలి. అందరికీ ఒక డౌట్ ఉంటుంది, ఏ అడ్రస్ ఇవ్వాలి, ఇప్పుడు ఉన్న అడ్రస్ ఇవ్వాలా, మనం పర్మనెంట్ అడ్రస్ ఇవ్వాలంటే మనం పర్మనెంట్ మన విలేజ్ అడ్రస్సే ఇవ్వాలి. ఎప్పుడైనా మనం ఉన్న లొకేటెడ్ ఉంటాం కదా, రెంట్ హౌస్, ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ తీయొద్దు, హోమ్ది ఇచ్చేసేయాలి. మళ్ళీ నెక్స్ట్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఎలిజిబుల్లా కాదా అని అడుగుతుంది ట్యాక్స్కి. Yes I'm eligible for reduced withholding rate అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు అన్నీ చదువుకోవాలంటే చదువుకొని కూడా టిక్ చేసుకోవచ్చు. సెకండ్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి, ఎస్ I'm eligible అనేదానికి. ఓకేనా? మీకు ఈ ఇన్ఫర్మేషన్ కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదైనా డౌట్ ఉంటే మానిటైజేషన్ గురించి కానీ ఇంకేదైనా కానీ నాకు కామెంట్ చేయండి. ఎస్ I'm eligible దగ్గర క్లిక్ చేసేసుకుని నెక్స్ట్ దాని మీద రెసిడెంట్ ఆఫ్ ఫాలోయింగ్ కంట్రీ దగ్గర క్లిక్ చేసుకోవాలి. ఇండియా అక్కడ ఇచ్చేసి. ఓకేనా? కింద అన్ని 3 ఆప్షన్స్ క్లిక్ చేయాలి. ఒక్కొక్కటి క్లిక్ చేస్తూ ఆర్టికల్ అండ్ పారాగ్రాఫ్ దగ్గర ఆర్టికల్ 12 అండ్ పారాగ్రాఫ్ సెలెక్ట్ చేసుకోవాలి. విత్ హోల్డింగ్ రేట్ ఏమో 15% ఇచ్చేసేయాలి. ఓకేనా? మన ట్యాక్స్ వాళ్ళు కట్ చేసుకుంటారనమాట యునైటెడ్ వాళ్ళు, ఎందుకంటే మనకు అక్కడి నుంచే వస్తాయి కాబట్టి డబ్బులు వాళ్ళకి మన కానుంచి వాళ్ళు తీసుకుంటారు పర్సంటేజ్ 15%. తర్వాత అది కూడా టిక్ చేసేసుకోవాలి. కిందిది service of that article and paragraph ఇది 7 ఇచ్చేసేయాలి. ఫస్ట్దే ఇచ్చారు 0%. మళ్ళీ నెక్స్ట్ ఇది కూడా క్లిక్ చేసేయాలి. Motion picture and TV relatives article 12 చేసేసి 15 ఇచ్చేసేయాలి అక్కడ. మళ్ళీ రైట్ క్లిక్ చేసి నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసేయాలి.
Article and service performed in US అని అడుగుతుంది. నో అని ఇచ్చేసేయాలి. క్లిక్ ఇచ్చేసి నెక్స్ట్ వత్తాలి. I accept the paperless delivery అని వస్తుంది. పేపర్లెస్ ఇచ్చేసేయాలి మనమైతే. ఓకేనా? నెక్స్ట్ వత్తాలి. నెక్స్ట్ వచ్చాక కన్ఫర్మేషన్ పైన క్లిక్ చేసి ఒకవేళ మీరు చదువుకోవాలంటే ఆ ఫామ్ ఉంటుంది, చదువుకోవచ్చు. ఇక్కడ అండర్ పేస్ట్ అనేది క్లిక్ చేసేసుకొని మళ్ళీ కిందకు వచ్చాక అగ్రి the submit అవన్నీ వస్తుంది. అక్కడ కూడా క్లిక్ చేసేసేయాలి. ఈ జనవరి అనేది అంతా ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. అది కూడా కిందికి వెళ్తే yes I mean beneficial own named and identity, మనమే ఈ అకౌంట్కి ఓనర్ అన్నట్టు సబ్మిట్ చేసేయాలి. మన పేరు కూడా మెన్షన్ అయి ఉంటుంది ఆల్రెడీ, అక్కడ హైడ్లో ఉంటుంది, క్లిక్ చేసినా రాదు. ఓకేనా? డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయమంటుంది, అప్లోడ్ చేయమంటుంది. డ్రైవింగ్ లైసెన్స్ అయినా, పాస్పోర్ట్ అయినా, అదర్ గవర్నమెంట్ ఐడి అయినా, ఏదైనా ఆధార్ అయినా, పాన్ కార్డ్ అయినా, ఏదైనా మన కెమెరాలో ఫోటో తీసి అక్కడ సబ్మిట్ చేయొచ్చు. ఓకేనా? నేనైతే ఆధార్ సబ్మిట్ చేస్తున్నాను. నేను ఇది నేను ఓన్లీ హాఫ్ మానిటైజేషన్ అయ్యింది కాబట్టి నాకు ఇన్ రివ్యూ అని పడింది. ఫుల్ మానిటైజేషన్ అయిపోయి ఉంటే అప్రూవ్డ్ అని పడుతుంది. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఫుల్ మానిటైజేషన్ అయిపోయినాక మనకి అది అప్రూవ్డ్ అని ఖచ్చితంగా పడుతుంది. 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యి ఉండాలి. AdSense account already create అయిపోయి ఉంటుంది. మనకు హాఫ్ మానిటైజేషన్ అయిపోయింది కాబట్టి మళ్ళీ మనం మానిటైజేషన్కి అప్లై చేసుకోవడానికి ఏముండదు. 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ కాగానే మనం ఏదైతే మానిటైజేషన్ చేస్తామో అదే మానిటైజేషన్ అనమాట. మళ్ళీ 4000 వాచ్ అవర్స్ ఉంటుంది కదా, దానికి యాడ్ చేసి.